ఇక్కడ ఈ కరోనా విపత్కర పరిస్థితిలో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రొటెక్టింగ్ the protectors, రక్షకులను రక్షించుకోవడం అనేటటువంటి అంశం. ఇది పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడిందని నేను అన్నగాని దీన్ని ఇంకా కూడా పటిష్టంగా అమలుపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకి బాగా రక్షకులు ఎవరయ్యా అంటే వెంటనే ఇమీడియట్గా గుర్తొచ్చేవాళ్ళు ఎవరంటే డాక్టర్లు, నర్సులు. డాక్టర్లు, నర్సులతో పాటు ఇతర Health, పారా Health, పారామెడికల్ సిబ్బంది అందరూ కూడా వచ్చేస్తారు. వీళ్ళందరూ కూడా నిజానికి ప్రాణాలకు తెగించి చేస్తున్నారు. అందులో కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. అందుకని మరి వాళ్ళని రక్షించాల్సిన అవసరం ఉంది కదా. వాళ్ళని రక్షించాలంటే వాళ్ళకి సరైనటువంటి దుస్తులు అవన్నీ ఇస్తున్నామా లేదా, వాళ్ళకి సరైనటువంటి గాగుల్స్ అవి ఇస్తున్నామా లేదా, అలాగే వాళ్ళకి తిండికి, వాళ్ళకి వేళకి తిండి అయితే తిప్పలు అవి ఉన్నాయా లేవా, వాళ్ళకు కూడా కుటుంబాలు ఉన్నాయి కదా, వాళ్ళ కుటుంబాలను మరి వాళ్ళు ఏ విధంగా చూసుకోగలుగుతున్నారు. అలాగే ఏదైనా సరే ఒక వైద్య వ్యవస్థ ఉందనుకోండి, వైద్య వ్యవస్థ రన్ అవ్వడానికి చీఫ్ మెడికల్ ఆఫీసరును ప్రొఫెసరు, అసోసియేట్ ప్రొఫెసర్లు కాదు, నిజానికి అక్కడ జూనియర్ రెసిడెంట్స్ వాళ్ళు మెయిన్గా పనిచేసేదంతా. వీళ్ళందరూ కూడా వాళ్ళు ఉండేటటువంటి బయట ఎక్కడ ఇళ్లలో ఉంటారో వాళ్ళందరినీ జూనియర్ డాక్టర్లని అలాంటి వాళ్ళందరినీ కూడా ఖాళీ చేసి పోండి మీరు, ఎందుకంటే మీకు కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది అనేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇలా ఇలా ఈ నర్సులు కానీ వీళ్ళు కానీ ఇళ్ళకి వెళ్ళినట్టయితే వీళ్ళు కూడా ఎంత వస్తుందో అన్నట్టుగా వీళ్ళందరినీ కూడా ఏదో దూరంగా పెట్టడం అనేది చూస్తున్నాం. వీళ్ళని జాగ్రత్తగా రక్షించుకోవాలి. అదేవిధంగా ఇన్నాళ్ళు కూడా కంటికి కనపడకుండా ఉండేటటువంటిది లాక్డౌన్ వచ్చిన తర్వాత ఎంత సేవ చేస్తున్నారు వాళ్ళు అనేటువంటి బయటపడిన వర్గాల్లో ముఖ్యంగా పోలీసులు, రెండోదేమో శానిటరీ వర్కర్సు, అలాగే రెవెన్యూ వర్కర్సు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఇంకా ఇలాగా ఎంతోమంది వాళ్ళు ఇంకా పగలనక రాత్రనక వీధుల్లో తిరుగుతూ చాలా సేవ చేస్తున్నారు. ఉదాహరణకి ఈ శానిటేషన్ వర్కర్సే రాలేదనుకోండి, మేము కూడా కర్ఫ్యూ లాగా మేము కూడా లాక్డౌన్లో ఉండిపోతామని ఉండిపోయారనుకోండి, ఇంకా ఈ కరోనా సంగతి వేరేను, ఇంకా వేరే ఇన్ఫెక్షస్ డిసీజెస్ అన్నీ వచ్చేసేసాను. వాళ్ళు మరి ఎంత సేవ చేస్తున్నారు? పోలీసులు ఎండనక ఇంకా ఏమీ శ్రమ అనకుండా ఎలా నిలబడి ఉంటున్నారు? ఇప్పుడు ఒక ప్రాక్టికల్గా ఒక ఇన్సిడెంటు, మన మిత్రులు ఒక ఆయన వాళ్ళు చూస్తున్నటువంటి అవస్థ చూసి నీళ్ల బాటిల్స్ అవి కొన్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పోలీసులందరికీ మంచినీళ్ళు తాగుతారనేటోడికి ప్రాణం నిలిపావు నాయన అని చెప్పేసి నమస్కారం పెట్టి నీళ్లు తీసుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ వింటుంటే ఎంత హృదయంగా ఉంటుంది. అంటే ఏమిటనమాట, వాళ్ళకి వాళ్ళ డ్యూటీ చేసేటప్పటికి మంచినీళ్ళు తాగడానికి కానీ, తిండి తినడానికి కానీ, చివరికి ఇంకా చెప్పాలంటే లేడీస్కి మరుగు స్థలం కూడా లేకుండా ఉండేటటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా వీళ్ళందరికీ అవసరాలు చూసుకునేటటువంటి ఒక వ్యవస్థ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి. అంటే వాళ్ళు మంచినీళ్ళ క్యాన్లు, కాస్త ఫుడ్ మెటీరియల్ అవన్నీ తీసుకుంటా మొత్తం టౌన్ అంతా కూడా రౌండ్ వేసేసి ఎవరైతే సేవలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సరఫరా చేసేయడం. అలాగే వాళ్ళ ఇళ్లలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చెప్పుకునేలాగా, అంటే ఫలానా ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసి ఎవరైతే ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు వాళ్ళు సేవలు చేస్తున్నారో వాళ్ళందరి యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ వినేటటువంటి ఒక వ్యవస్థ. అంటే ఫలానా ఆర్డీఓ గారి కార్యాలయంలో ఫలానా ఆఫీసర్ గారు వీళ్ళ యొక్క బాగోగులన్నీ చూసుకుంటుంటారు అనేటటువంటి లేకపోయినట్టయితే ఫ్రస్ట్రేషన్ ఏ లెవెల్కి వెళ్ళిపోతుందంటే ఆ ఇరిటబిలిటీ తోటి విచ్చే కొంచెం విపరీత ధోరణితో ప్రవర్తించేటటువంటి వాళ్ళని అప్పుడప్పుడు చూస్తుంటుంటాం మనం. ఆ విసిగిపోయి ఒత్తిడితోటి అలా చేసేవాళ్ళని కూడా చూస్తుంటుంటాం. అంటే నేను ఈ సమయంలో ఈ పోలిక చెప్పడం అన్నది కూడా మరి అంత మంచిది కాదు, కానీ కొన్ని ఒత్తిడితోటి ఉండేటటువంటి వాళ్ళు పోలీస్ కానిస్టేబుల్ లీవ్ ఇవ్వలేదని చెప్పేసేసి ఎస్ఐ గారిని కాల్ చేసేసి తను ఆత్మహత్య చేసుకున్నాడు. మరి ఇలాంటి న్యూస్లు అప్పుడప్పుడు వింటుంటాం. ఎందుకు జరిగింది అలాగా? ఫ్రస్ట్రేట్ అయిపోతాడనమాట. 24 అవర్స్ కాదు 48 అవర్స్ కంటిన్యూగా వర్క్ చేసి వర్క్ చేసి అత్తగారేమో బెడ్ మీద ఉంది వెళ్ళాలి అనేటువంటి పరిస్థితుల్లో లీవ్ లేకపోయేటప్పటికి అనేది. అందుకని ఎవరైతే సమాజ సేవ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం గవర్నమెంట్కి ఉంది.